విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర ఆదేశాల మేరకు ప్రధాన కార్యాలయంలో గల నూతన భవనంలోని మీటింగ్ హాల్లో Incharge Chief Medical Health Officer Doctor K Suresh Babu chicken, mutton, beef మరియు ఫిష్ షాపుల యాజమాన్యులు యజమానులతో వ్యర్థ నిర్వహణపై సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో గల మాంసపు షాపుల నుండి వచ్చే వ్యర్థాలను ప్రైవేట్ వ్యక్తులు సేకరించి వాటిని చేపల చెరువులకు వాడుతున్నారని, అలా చేస్తే ప్రభుత్వం ఉత్తర్వులు యాభై ఆరు Animal Husbandry Dairy Development and Fisheries Department నాలుగు పదకొండు రెండు వేల పదహారు ప్రకారం మాంసపు షాపుల వారు వ్యర్థాలను చేపల చెరువులకు వేయకూడదని ఆదేశాలు జారీ చేయగా ఆ వ్యర్థాల నిర్వహణ గురించి చర్చించారు. ఈ సందర్భంగా Incharge Chief Medical Health Officer Doctor Suresh Babu మాట్లాడుతూ, వ్యర్థాల సేకరణ కొరకు తగిన మార్గదర్శకాలను తయారు చేసి త్వరలోనే సమగ్ర ప్రణాళిక ప్రకారం ఆ వ్యర్థాలను సేకరించి వాటిని సరైన రీతిలో డిస్పోజ్ చేసేటట్టు చర్యలు తీసుకుంటామని అన్నారు.